యూపీ సంభాల్లోని షాహీ జమా మసీదును హరిహర దేవాలయంగా పేర్కొనడంతో ఈ రోజు మళ్లీ సర్వే నిర్వహిస్తున్నారు. ఏఎస్ఐ సర్వే బృందం తెల్లవారుజామున జామా మసీదుకు చేరుకుంది. మసీదు రీసర్వే విషయం తెలిసిన వెంటనే ముస్లిం వర్గాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున మసీదు వెనుక గుమిగూడారు. జనం తోపులాట సృష్టించి రాళ్లు రువ్వడం ప్రారంభించారు. రాళ్ల దాడిలో ఎస్పీ పీఆర్ఓ గాయపడ్డారు. ఘటనా స్థలంలో భారీగా పోలీసులు మోహరించి పరిస్థితిని అదుపు చేసేందుకు ప్రయత్నించారు. పోలీసులు స్వల్పంగా లాఠీ చార్జీ చేసి పరిస్థితిని అదుపులోనికి తెచ్చారు. అక్కడికక్కడే టియర్ గ్యాస్ షెల్స్ కూడా ప్రయోగించాల్సి వచ్చింది. చాలా మందిని అదుపులోనికి తీసుకున్నారు. దీనికి ముందు నవంబర్ పంతొమ్మిదిన మసీదు సర్వే నిర్వహించబడింది. సంభాల్ జామా మసీదు హరిహర ఆలయం వివాదం కేసు తదుపరి విచారణ నవంబర్ ఇరవై తొమ్మిదిన జరగనుంది. దీనిలో ప్రాథమిక సర్వే నివేదికను సమర్పించాలి. కాగా నేడు కోర్టు కమిషనర్ రమేష్ రాజ్ రాధవ్ నేతృత్వంలోని ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి లోపల సర్వే పనులు కొనసాగుతున్నాయి. మసీదు చుట్టూ ప్రాంతమంతా పోలీసులు తమ ఆధీనంలోనికి తీసుకున్నారు. జనాన్ని అదుపు చేసేందుకు పోలీసులు, అధికారులు ప్రయత్నిస్తున్నారు. మరోవైపు జామా మసీదు భద్రతను కూడా పెంచారు. పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని శనివారం ఒక్కరోజే మసీదు ఆవరణలో ఇరువైపులా నాలుగు సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. భద్రతా వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఈ చర్య తీసుకున్నట్లు కొత్వాల్ ఇన్ఛార్జి అనూజ్ తోమర్ తెలిపారు. అన్ని కెమెరాల రికార్డింగ్ పోలీస్ స్టేషన్లో అమర్చిన డీవీఆర్తో అనుసంధానించబడి ఉంటుంది. అయితే అక్కడి నుంచి ఈ కెమెరాలను ఇరవై నాలుగు గంటలు పర్యవేక్షిస్తారు. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు పూర్తి అప్రమత్తంగా ఉన్నారు. మసీదుకు సంబంధించి ఇటీవల క్లైమ్లు మరియు సర్వే తర్వాత స్థానిక యంత్రాంగం మసీదు భద్రతకు ప్రాధాన్యతనిస్తూ చర్యలు చేపట్టింది. ఆ ప్రాంతంలో ఎలాంటి ఉద్రిక్తతలకు తావు లేకుండా శాంతి భద్రతలు పరిరక్షించబడుతున్నాయి. ఇందుకోసం పోలీసులు కూడా ఆ ప్రాంతంలో పెట్రోలింగ్ ముమ్మరం చేశారు.